దగ్గు, జలుబు, కఫం ఇది ఒక గ్రూపు. అది మనకి వెదర్ సీజన్ అవ్వచ్చు, లేదా కూలింగ్ పడకపోవచ్చు, ఏదో కారణం బడలిక వల్ల లేదా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వడం వల్ల కానీ దగ్గు, జలుబు, కఫం ఈ సీజన్లో మనకు వచ్చేది. సింపుల్గా ఏంటంటే మీరు ఒక ఫార్ములా కలిపి ఇంట్లో పెట్టుకుంటే 1 ఇయర్ ఉంటుంది. అది కలిపి పెట్టుకుంటే 1 ఇయర్ ఉంటుంది. తులసి ఆకు పొడి, మళ్ళీ తులసిలో 2 రకాలు ఉంటాయి, రామ తులసి, కృష్ణ తులసి. గ్రీన్గా ఉన్నది రామ తులసి, నల్లగా ఉన్నది కృష్ణ తులసి. అందుకని మందులో మాత్రం రామ తులసే వాడతాం. ఆ గ్రీనిష్గా ఉన్నదే ఎక్కువ స్ట్రాంగ్గా పనిచేస్తామన్నమాట. అందులో రామ తులసి ఇలా చూర్ణం, రామ తులసి చూర్ణం 50 గ్రాములు, మిరియాలు 10 గ్రాములు, శొంఠి 10 గ్రాములు, అక్కడ 70 గ్రాములు అయింది కదా, 70 గ్రామ్స్ అయింది కదా. 30 గ్రామ్స్ పటికి బెల్లం, 30 గ్రామ్స్ పటికి బెల్లం చూర్ణం. ఈ కలిపేసుకుని ఉంచుకున్నాను అనుకోండి, ఒక 1 ఇయర్ ఉంటుంది.
ఓన్లీ ఆకులే కదండి, సమూలం ఏం కాదు కదా.
కాండం కూడా
ఆకులే, కాండంలో ఏముండదు.
అది ఎండబెట్టి
ఆకులు ఎండబెట్టి, నేను ఎండబెట్టి పొడి చేసుకోవాలి. పొడి చేసి వస్త్రతాళం చేసుకోవాలి. జల్లేల కన్నా వస్త్రతాళితం మంచి తెల్లటి కొట్లో చేస్తే బాగా ఫైన్ పొడి వస్తుంది. ఎంత చూర్ణం ఎంత స్మూత్గా ఉంటే అంత బాగా పనిచేస్తుంది, తొందరగా అబ్జర్వ్ అవుతుంది, బ్లడ్లోకి వెళ్ళిపోద్ది అనమాట. రామ తులసి చూర్ణం 50 గ్రాములు, మిరియాలు 10 గ్రాములు, శొంఠి 10 గ్రాములు, 30 గ్రాములు పటికి బెల్లం కలిపితే 100 గ్రాములు. 50%, 10%, 10%, 30% పర్సంటేజ్లో అది కలిపి పెట్టుకోండి. దగ్గు, జలుబు, కఫం ఈ మూడు కలిసి ఉన్నా, విడివిడిగా ఉన్నా, అయితే దగ్గు జలుబు ఉన్నా, అదే దగ్గు కఫం ఉన్నా, ఏమున్నా కొద్దిగా గోరువెచ్చని నీళ్ళలో, పిల్లలైతే పావు చెంచా అండి, పావు చెంచా అంటే లేదా చిటికెడు అంటే, ఇక చిటికెడు అంటే ఏంటంటున్నారు, ఇలా ఇలా 3 వేలు, ఇలా 3 వేలతో తీస్తే ఎంత వస్తుందో అది మళ్ళీ చిటికెడు అంటాం, వేస్తాం. అంత పొడి కొంచెం గోరువెచ్చని నీళ్ళు, పావు కప్పు గోరువెచ్చని నీళ్ళు, పావు కప్పు అంటే ఒక 30 ml, 30 ml గోరువెచ్చని నీళ్ళలో పొడి కలిపి ఆ గోరువెచ్చగా తాగాలి, చల్లారిపోకూడదు. టీలో తాగేయడం అనమాట. తాగిస్తే వెంటనే ఆ జలుబు దగ్గు నెమ్మదిస్తాయి.
చిన్నపిల్లలకి.
చిన్నపిల్లలకైతే ఓ చిటికెడు, పెద్దవాళ్ళైతే పావు చెంచా, టీ స్పూన్ ఉంటుంది, ఆ స్పూన్లో పావు చెంచా అనమాట. అంటే 2 చిటికెలు డబల్. గోరువెచ్చని నీళ్ళు వేసి తాగాలండి. ఎప్పుడు తాగాలి? దగ్గు జలుబు ఉన్నప్పుడు తాగాలి. తాగి ప్రతి 3 అవర్స్కి ఒకసారి తగ్గే వరకు, ఫస్ట్ ఒక 3 అవర్స్ 3 అవర్స్ వేసుకుంటారు, తగ్గిపోద్ది. ఇంకేమైనా కొద్దిగా ఉంటే ఒక 6 అవర్స్ తర్వాత, 12 అవర్స్ తర్వాత ఇంకో డోస్, అంతే. మొత్తం ఒక 5 మోతాదులు, 5 సార్లు, అంతకుమించి వేయక్కర్లేదు. 5 సార్లు మ్యాక్సిమం 5 సార్లు, ఓ 2 సార్లు నుంచి 5 సార్లు వరకు. ఒకసారి వేస్తారు, తగ్గి బాగుంది అనుకుని ఇంకో డోసు వదిలేస్తారు. ఇంకా ఇబ్బంది ఉంటే 3 సార్లు వేస్తారు, ఇంకా ఇబ్బంది ఉంటే ఒక 5 సార్లు వేస్తారు, అంతే. 5 సార్లకి మించి వేయక్కర్లేదు.
సరిపోద్ది. దగ్గు, జలుబు, కఫం ఈజీగా తగ్గిపోతుంది. సో ఇదే పొడిని ఎవరికన్నా దీర్ఘకాలంగా దగ్గు ఉందనుకోండి, దగ్గు, జలుబు, కఫం దీర్ఘకాలంగా ఉన్నాయనుకోండి, ఇందాకన్నారు ఇది ఆస్తమా, పిల్లల బ్రాంకైటిస్ లాగా ఉన్నాయనుకోండి, మీరు ఏ మందులు వాడుతున్నా ఇది రోజు పొద్దున సాయంత్రం వేడి నీళ్ళతో తీసుకుంటే అది కొన్నాళ్ళకి ఓ 20 days, 30 days, 40 days తాగితే అవి కూడా తగ్గిపోతాయి. ఇక మందులు బయట మందులు వాడాల్సిన పని ఉండదు. పొద్దున సాయంత్రం అంతే, 2 పూటలు.
దోశ అది పాతది.
ఇది బిఫోర్ food అండి, ఎంటీ స్టమక్తో వేయాలి, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. బిఫోర్ food ఖాళీ కడుపుతో వేసుకోవాలి, వేసుకుంటే బాగా పనిచేస్తుంది. వాళ్ళు తినేస్తే ఒక గంట పైకి వేసుకోవాలి. food తిన్నాక వేసిన పరిస్థితి వచ్చింది అనుకుంటే ఒక గంట గంటన్నర ఆగి వేసుకుంటే బాగా పనిచేస్తుంది. థ్రోట్ ఇన్ఫెక్షన్కి చాలా కారణాలు ఉంటాయండి. అంటే దగ్గు, జలుబు, కఫాలు గొంతు పట్టేసింది అనుకోండి, దీన్ని తగ్గిపోద్ది. అదేనా?
ఓం నమః శివాయ. గత 2023లో ఈ చిన్న బాబు మా తమ్ముడు గారు అబ్బాయి 4th class చదువుతున్నాడండి. సడన్గా ఫీవర్లో వచ్చిందండి. ఫీవర్లో వస్తే మామూలుగా దివిలి, మాది విరవ గ్రామం అండి, పిఠాపురం నియోజకవర్గం విరవ గ్రామం. అయితే డాక్టర్ గారి దగ్గర చూపించామండి. చూపితే మామూలుగా జ్వరమే కదా అని చెప్పేసి వారం రోజులకి మందులు ఇచ్చారండి. వారం రోజులకి మందులు ఇచ్చిన తర్వాత తగ్గింది కదా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళడం మానేసామండి. కరెక్ట్గా 10 రోజులకి మళ్ళీ మామూలుగా జ్వరం వచ్చిందండి. జ్వరం వస్తే ఏంటంటే ఆయన గబుక్కు వచ్చి ఈ కొంచెం ఇన్ఫెక్షన్ ఏదో ఉంది, బ్లడ్ టెస్ట్ చేద్దామని చెప్పి బ్లడ్ టెస్ట్ చేయించారండి. చేయితే బ్లడ్ టెస్ట్లో ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువగా ఉందమ్మా, కోర్చు పెట్టాలని చెప్పేసి చూది పెట్టి ఒక వారం రోజులు మందు పెట్టారండి. యాంటీబయాటిక్ ఇచ్చారండి. ఇస్తే వారం రోజులు తగ్గిందండి. తగ్గితే మళ్ళీ 2 days ఆగిపోయామండి. ఆగిపోతే మళ్ళీ మామూలుగా వచ్చిందండి. మామూలుగా వస్తే మళ్ళీ టెస్టులు చేస్తే మళ్ళీ ఇన్ఫెక్షన్ ఉందండి. ఇదేంటని చెప్పేసి మళ్ళీ ఆయన మళ్ళీ టెస్టులు చేసి మళ్ళీ టెస్టులు చేసి అలాగా 2-3 టెస్టులు చేసి మళ్ళీ చేసిన ఎప్పుడు చేసిన ఇన్ఫెక్షన్ మెడిసిన్ ఎంత తీసుకుంటే అంతే ఇన్ఫెక్షన్ ఉండేదండి. తర్వాత మళ్ళీ కూడా ఇన్ఫెక్షన్ వచ్చేసిందండి ఫీవర్లో. ఏంటని చెప్పేసి ఆయన కూడా జుట్టు పీక్కుని ఇది ఎలా కాదని చెప్పేసి రాజమండ్రి హాస్పిటల్లో నాకు తెలుసు అని చెప్పేసి అక్కడ పంపించారండి. పంపితే వారం రోజులు అక్కడ ఉంచుకొని ఏ టెస్టులు చేసి అన్నీ చేశారండి. చేసిన తర్వాత ఈ బాబు రోజు రోజుకి అలాగా డల్లగా అయిపోతున్నాడండి. సన్నగా అయిపోయి ప్రతి జాయింట్ నుండి వాపుల్లాగా వచ్చేసి పెయిన్స్ వచ్చేయడం, పొద్దుటికి లెక్కలేకంటే ఇలా ఇలా కుచ్చిపోయినట్టు అయిపోయాడండి. అయిపోతులకి ఏంటంటే ఓన్లీ టెస్ట్లకే 70,000 లాగారండి. లాగి బెంగళూరులో ఉన్నది ఇక్కడ డైరెక్ట్గా వాళ్ళకి వీడియో కాల్ చేసేసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారాగానే మేము మాట్లాడుతున్నాం, ఇది మామూలుగా మీ అబ్బాయికి వచ్చింది మామూలు ఫీవర్ కదండి అని చెప్పేసి మాట్లాడారండి. మాట్లాడి మళ్ళీ 10 రోజులకి మెడిసిన్ ఇచ్చారండి. 10 రోజులకి మెడిసిన్ ఇస్తే అలా ఓ 2 నెలలకి మొత్తం హ్యాండ్బయాటిక్ బాడీ అంతా హ్యాండ్బయాటిక్ అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత లాస్ట్ డల్ అయిపోయి ఏంటండి దాన్ని గట్టిగా అడిగితే మీ అబ్బాయికి 10 లక్షల్లో ఒకరు కొత్త బోన్ మేరా వ్యాధి ఇది, దీనికి ఏంటంటే ఇప్పుడు డయాబెటిక్కి షుగర్కి ఎలా వాడుతున్నారు అలా కంటిన్యూగా చనిపోయే వరకు ట్యాబ్లెట్లు మెడిసిన్ ఎక్కిస్తానే ఉండాలని చెప్పేసి అన్నారండి. అంటే అప్పుడు 2 నెలల ముందు సార్ గురించి ఇలాగా కనుపూరు గురువు గారు ఆయుర్వేదం బాగా చూస్తున్నారు, ఆశ్రమం ధన్వంతరి ఆశ్రమం అని చెప్పేసి గతంలో మా వాళ్ళు చెప్తే అది మా పెద్దగా చెవికి ఎక్కించుకోలేదని, అంటే చాలా ఆలకించాం ఇలాంటివి ఉంటాయంటని చెప్పేసి మా తమ్ముడు చెప్తే, అనయ్య చిన్నపిల్లోడు మనం ఆయుర్వేదం అది పట్టుకుంటే దీని మీద మనం వెళ్ళామంటే పిల్లవాడిని ఎక్కడో మనం ఆశ వదిలేసుకోవాలా, వద్దు ఇంగ్లీష్ మెడిసిన్ నమ్మదని చెప్పేసి అన్నవాడు అక్కడ తీసుకెళ్ళి లాస్ట్ ఎప్పుడైతే చనిపోయే వరకు ఈ మెడిసిన్ పెట్టాలన్నారో అక్కడ నుంచి ఏడుస్తా ఫోన్ చేయడండి నాకు. ఫోన్ చేసి అన్నయ్య ఇలాగ ఇంకా కుర్రోడికి ఏమవుతుంది అంటున్నారు, 2 లక్షలు అవునా నయం అవుతుంది అంటున్నారు అంటే, ఒరే నేను చెప్పాను కదా భగవంతులాగా ఆయన అన్నాడు కాబట్టి నువ్వేం చేద్దాం అనుకున్నా చెప్పండి, నాకు అస్సలు ఏం తెలియదు అన్నయ్య, నువ్వేం చేయమంటే చేస్తా అంటే నువ్వు డైరెక్ట్గా ఆశ్రమంకి వచ్చేయి, అక్కడికి వెళ్ళు, సీట్ లేకుండా ఆన్లైన్లో చూడరంట, అయినా సాయంత్రం వరకు ఉండు, భోజనం పెడతారని చేసి ఉండంటే వచ్చి భోజనం చేసి ఉన్నారండి. ఉన్న తర్వాత సార్ ఇలా వచ్చారని పట్టుకుని ఇలా చూసి నవ్వుకున్నారండి. ఎన్ని రోజులు పెట్టి నుంచి ఉందని ఇలా నొక్కారండి. నొక్కితే బాబాయ్ బాబాయ్ అని గోల పెట్టేసేవాడు. గోల పెట్టేస్తే ఇలా రండి అని చెప్పేసి అన్నీ చూపితే ఈయన పక్కన పెట్టు, ఈయన పక్కన పెట్టు అని చెప్పేసి అన్నారండి. ఆయన ఒకే మాట అన్నారు, ఓ 3 నెలలు తగ్గిపోతే చాలని మీకు అన్నాడు. 3 నెలలు కాదు సార్, 10 సంవత్సరాలు తగ్గిపోయిన వాళ్ళంటే 3 నెలలు తగ్గిపోతే ఏం లేదు ఆయన పక్కన పెట్టని చెప్పేసి ఏముండదు మీ కరోనా బతికించి బాధ్యత నాదన్నాడండి. నా మెడిసిన్ పనిచేసే వరకు కూడా ఇంగ్లీష్ మెడిసిన్ వాపకండి, 20 రోజులు వేస్తారు నెల ఎత్తరేయండి, మధ్య మధ్యలో వస్తే ఆ ట్యాబ్లెట్లు కూడా వేయండి అన్నాడండి. కరెక్ట్గా 20 రోజులు వాడాం సార్, మార్పు కనపడిందండి. కరెక్ట్గా వచ్చాం సార్ 3 నెలలు అన్నాడు, 2 నెలల్లో తగ్గిపోయిందండి. 3 నెలల తర్వాత అదే డాక్టర్ గారు మా ఇంటికి కౌరంపించి మా అబ్బాయి ఈ అబ్బాయి లేడనుకుని ఆ డాక్టర్ గారు ఏమైంది అని చెప్పేసి అంటే ఆ డాక్టర్ గారు మామూలుగా చూపించి ఇలా చేసామండి ఆయుర్వేదం అంటే అతను స్టన్ అయిపోయి అలా నిలబడతాను. నాన్నగారు అన్నాడు, ఆ నాన్నగారు ఎక్స్పైర్ అయిన ఈ మధ్య లేడు, ఆయన అన్నాడు ఆయుర్వేదాన్ని అంత తీసేకమ్మా ఉంది దాంట్లో గ్రిప్ అని చెప్పి అన్నారండి. ఈ ఆశ్రమం దగ్గరకు వచ్చి మెడిసిన్ వేసుకోవసరం లేదండి. ఇక్కడికి వచ్చి ఆయన ఒకసారి 10 నిమిషాలు చూసి తదేకంగా ఇదంతా తిరిగి ఒక్కరోజు అంటే నెలలో కుదిరితే 2 రోజులుగా 2 సార్లు కానీ నెలకు ఒక్కసారి కానీ ఇక్కడ తిరిగి గురువుగారు పాదర్శనం చేసుకొని వెళ్ళిపోతే ఆటోమేటిక్గా కొన్ని రోగాలు ఉండవండి. డాక్టర్ గారు మానసికంగా మందుతో పని లేదండి. డాక్టర్ గారు వస్తే చాలామంది బతికేస్తారండి. అంటే అన్నీ ఉన్నాయండి. భగవంతుడు ఏంటంటే ఒకప్పుడు తినడానికి తిండి ఉండేది కాదు, ఇప్పుడు అన్నీ ఉన్నాయి, ఆరోగ్యం లేదు. అంటే ఈ గురువుగారిని మేము యూట్యూబ్లో అంటే ఎలా చూడలేక ఇక యూట్యూబ్లో చూస్తాం కదా, చూసినప్పుడు ఈ యుగంలో అంటే ఈయన గురించి తెలుసుకోకపోవడం ఒక మూర్ఖత్వం, స్వార్థం లేకుండా అయినా అంటే కలియుగంలో ఇంత ధర్మంగా ఉండి ఎవరు చూడలేదండి. అంటే ఆ యుగంలో ధర్మమే అది, కానీ ఈయన ఈ కలియుగంలో ప్రజలను ఉద్ధరించడానికి వచ్చిన మహాత్ముడు అండి ఈయన, మామూలు విషయం కదండి. దానికి నిదర్శనం మా పిల్లడండి. వీడికి 10 లక్షలు ఇచ్చినా కూడా నయం అవుతున్నారండి. లైఫ్ లాంగ్ మెడిసిన్ పెట్టాలని నిజంగా తీసుకెళ్తే అండి చేతి చేతుల మేమే ఇలా అంగవైకల్యంగా ఏకలాంగం చేసేద్దామండి. మా గురుగారు రుణం ఎప్పటికీ తీర్చుకోలేము సార్.